Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండో కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదవ వచనం. మేము సత్యమునకు విరోధముగా ఏమియు చేయనేరము కానీ ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ మేము సత్యమునకు విరోధంగా ఏమీ చేయము అంటున్నాడు. ఎంత చక్కని మాటో కదా. ప్రతి క్రైస్తవుడు కూడా ఈ మాట పలకగలగాలి. సత్యము యేసుక్రీస్తే కదా, నేనే సత్యం అన్నాడు ఆయన. ఆయనకు వ్యతిరేకంగా ఏది కూడా చేయకూడదని అర్థం. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీవు సత్యమును కోరుకునే వ్యక్తివేనా? సత్యమును అనుసరించే వ్యక్తివేనా? నీవు సత్యమునకు విరోధంగా ఏమైనా చేసే వ్యక్తివా? నీ తండ్రి సత్యవంతుడు గనక నీవు కూడా సత్యముని అనుసరించాలని నీకు తెలుసా? యేసు స్వయంగా యోహాను సువార్తలో నేనే సత్యం అని చెప్తున్నారు కదా. మరి అటువంటి సత్యవంతుడిని కలిగి ఉన్న నీవు ఎంత మాత్రమూ కూడా అసత్యం వైపుకి తిప్పబడకూడదు. సత్యంని ఇష్టపడాలి. సత్య మార్గంలోనే నీవు నడగాలి. సత్యమునకు వ్యతిరేకంగా నీవేమీ చేయకూడదు. ఒక అబద్ధాన్ని ప్రోత్సహించకూడదు. అబద్ధ మార్గంలో నువ్వు నడవకూడదు. నీ దేవునికి ఇష్టంగానే నువ్వు జీవించాలి. నీవు సత్య మార్గంలోనే వెళ్తే, అనగా యేసు మార్గంలోనే నడిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నీ ప్రభువుకి నీవు ఇష్టడుగా ఉండగలుగుతావు. ఆయనకి ఇష్టమైన జీవితాన్ని నీవు జీవించగలుగుతావు. అనేకులను ఆ సత్య మార్గంలోనికి, అనగా యేసులోనికి నీవు నడిపించగలుగుతావు. నీకన్నింటా విజయమే కలుగుతుంది. పరలోకమనే గొప్ప బహుమానాన్ని పొందుకుంటావు. మరి ఇప్పటివరకు నీవు ఏ మార్గంలో ఉన్నా మరి ఇప్పుడు ఆలోచించు. ఆ అబద్ధ మార్గం నుంచి సత్య మార్గంలోనికి ప్రవేశించు. ఆమేన్.